Hi, good morning. Rich Truck Vlogs welcome. Please subscribe my channel. చాలా రోజుల నుంచి అయితే మనం వీడియోలు అయితే చేయడం లేదు. ఈరోజు అయితే ఇప్పుడు మనం ఈ బండి తోలుతున్నాం కదా, ఈ బండి గురించి అయితే కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకున్నా. ఈ బండి దిగడానికి కారణాలు ఏంటి ఏందనేది ఎవరిని ఉద్దేశించి కాదు, సమ్ విషయాలు ఏంటంటే ఇగో ఇక్కడ డిఎఫ్ సిస్టమ్ ఫాల్ట్ అనేది చెప్పేసి ఆ డోసింగ్ వాల్ అనేది పగిలిపోయింది. వాస్తవానికి ఏమైందంటే ఎంటీ బండ్ల టైర్ పగిలింది. ఎంటీ బండ్ల టైర్ పగిలి అక్కడున్న పైప్ అనేది పగిలిపోయింది. పగిలిపోతే అక్కడి నుంచి అయితే మనం వచ్చేసి లోడ్ చేసుకొని వచ్చి అన్లోడ్ చేసుకొని అయితే హైదరాబాద్కి వచ్చేసినాం. ఇది ఒకటి. దీనికి ఉన్న ట్రబుల్స్ ఏంటంటే ఎప్పుడు ఈ డిఎఫ్ సిస్టమ్ ఫాల్ట్ అనేది చాలా ప్రాబ్లం అయితే ఉంది. ఇది ఒకటే కాదు, దీని ద్వారా కూడా చాలా కారణాలు ఉన్నాయి. దీని గురించి అయితే చాలా విషయాలు చెప్పాలి. ప్రతి ట్రిప్పు ఇట్లాంటిది బాగా సతాయిస్తూ ఉండేది. ఇది డోసింగ్ వాల్ అనేది చేయించే అవసరం చేయించినాం. ఇగో ఇట్లా సిగ్నల్ చెక్ సిగ్నల్ అని వచ్చేసి డిఈఎఫ్ సిస్టమ్ ఫాల్ట్ అనేది ఎప్పుడు వస్తుండేది ఈ బండికి. ఈ బండికి చాలా ప్రధాన సమస్య అయితే ఇదే. ఇది 4825 21 మోడల్. సరే, బండి అయితే బాగానే ఉంది కండిషన్లో. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి ట్రబుల్స్ రావడం అయితే చాలా అంటే చాలా అయిపోయినాయి. దీనివల్లనైతే చాలా సఫర్ అయినా నేను. ఒక్కసారే కాదు, ఒక్కొక్కసారి ఏమైందంటే ఆర్పిఎం 10కి మించిపోకపోయేది. ఇట్లాంటి చాలాసార్లు ఎదుర్కొన్నా. దీనికి ఏంటంటే చాలా మెకానిక్లు సంప్రదిస్తే వాళ్ళు ఆల్టర్నేట్ కొన్ని విషయాలు అయితే చెప్తే దాన్ని బట్టి అయితే తీసుకొని మనం అయితే స్పీడోమీటరు తీసేసి బండి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇట్లాంటి అందులో ఒకటి టైర్లు ప్రధాన సమస్య కావడం, ఇట్లాంటివి అయితే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాం. ఒక్కొక్కసారి టైర్ పంచర్ కావడం, పగిలిపోవడం, ఇట్లాంటి కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న 4825లకు వచ్చేసి ఆ సైలెన్సర్ ఉన్నాయి అయితే కంప్లీట్గా అయితే మనం ఆల్మోస్ట్ ఆల్ టైర్లు అయితే గట్టిగా ఉండాలి. సెకండ్ ఫ్రంట్కైనా ఏ దానికైనా టైర్లు బాగుంటేనే మనం రోడ్లో ఎక్కడ నిలబడడానికైతే బ్రేక్ డౌన్ అయ్యి ఇట్లాంటి ఇబ్బందులు అయితే అవ్వనికైతే ఆస్కారం ఉండదు. చూడండి డోజింగ్ వాల్ ఫాల్ట్ వల్ల ఎట్లా ఉంది పరిస్థితి అనేది. ఒకటే ఇది మెయిన్. అక్కడ నుంచి మన పైప్ కనెక్షన్ ఇక్కడ నుంచి డఫ్ ఆయిల్ ట్యాంక్ నుంచి వస్తుంది ఇది. ఈ dosing main minimum 27 + 5 3000 30,000 అయితే అంటే కంపెనీని అయితే షోరూమ్ పరంగా అయితే మరి ఏం చేస్తారనేది తెలియదు. సో ఇవన్నీ క్లిప్పులు అవన్నీ అయితే తీసేసిండు, ఏదో ఫిట్ చేసిండు. పాత తీసుకు వెళ్ళారు వేరే దానికి, మరి ఇంకేదో తెచ్చి తీసుకొచ్చారు, ఇంకొకటి అయితే తీసుకొచ్చారు, అయితే ఫిట్ చేస్తారు. మరి 30,000 ఒక టైర్, ఒక లేదు లేదన్నా ఒక 15,000 50% అన్న ఉంటుంది. 25,000 15,000 ఉంటుంది మినిమంగా. టైర్ బొక్క 15,000 ప్లస్ డోజింగ్ వాల్ ఒక అది మరి అది కొత్తది అయితే అది ఉంటుంది, కానీ కొత్తది తీసుకురాలేదు, పాత చేసిర్రు. ఈరోజు మొత్తం టైం వేస్ట్ అయింది. పొద్దున ఆల్మోస్ట్ 5 o'clock వచ్చి అన్లోడ్ అయిపోయి ఆటో నగర్కి వచ్చేసిన. ఆటో నగర్కి వచ్చేసి టైర్ మార్చుకున్నా. టైర్లు షాప్లో లేవంట. అంటే రెగ్యులర్గా మనం తీసుకునే ఒక షాప్ ఉంటుంది కదా, ఆ షాప్లోనైతే స్టాక్ లేదంట, రేపు వస్తాను నెక్స్ట్ పోయినప్పుడు అన్నారు. ఏం చేయాలని డమ్మీ టైర్లు తీసి ఫ్రంట్లో వేసిన, ఫ్రంట్ వీల్ డమ్మీలో వేసిన. RPM 10 కంటే మించి పోతలేదు. DF dosing stopped అని పడతా ఉంది, ప్లస్ DF system fault అనేది పడతా ఉంది. ఇట్లాంటి ట్రబుల్స్ వచ్చినప్పుడు కంపల్సరీ మనం షోరూమ్ని అయితే సంప్రదించాలి. చూడు నేను ఎంత ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు ఏంటంటే స్పీడోమీటర్ కనెక్షన్ ఉంటుంది, అది రిమూవ్ చేయాలి. ప్లస్ గేర్ లివర్ పైన ఒక కనెక్షన్ ఉంటుంది, ఆ రెండు రిమూవ్ చేస్తే కొద్దిగా ఒక RPM 12-13 అంటే 45 నుంచి 50 వరకు అయితే స్పీడ్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటిది ఏమైనా ఉంటే మీరు ట్రై చేయొచ్చు. పాసింగ్ అయిన కాంచి అయితే మనం 3 పట్టీలు ఉండే మన బండికి, అంతకుముందు 3 పట్టీలు ఉండే. కాకపోతే పాసింగ్ అయింది, కంప్లీట్గా పాసింగ్ అయిందని చెప్పేసి పట్టీలు అయితే తీపిచ్చేసేయాలి. బండి పని చిన్న DF dosing వాళ్ళ ఫాల్ట్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుని 40% 50% టైర్ చూడు రన్నింగ్లో ఎంటీ బండిలో పగిలిపోయింది. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే, అసలు ఘోరమైన పరిస్థితి అంటే ఈ టైర్ల వల్లనైతే చాలా అంటే చాలా లాస్ అయిపోతూ ఉంది. 50% టైర్ అంటే మినిమం నేను 13 నుంచి 14 వేలు అయితే పక్కా ఉంటుంది. నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి ఇక్కడ వర్షాకాలంలో నిన్న మొన్న వర్షాలు పడడం వల్ల ఏమైందంటే చూడరి అబ్లాంగ్ అయినాయి. అబ్లాంగ్ అయినాయి అంటే ఏమైంది, ఆ గుంతలల్లో వాటర్ వర్షం ఫుల్ వర్షం పడుతుంది, గుంతలు అర్థం కాలే, మెల్లమెల్లగానే వచ్చినా కానీ వీల్ బోట్ లూజ్ అయిపోయి డెక్స్లు కొట్టుకొని అబ్లాంగ్ అయినాయి. అబ్లాంగ్ అయితే ఇవన్నీ మొత్తం మళ్ళీ హైదరాబాద్కి వచ్చిన తర్వాత అక్కడనే ఫుల్ టైట్ చేసుకొని వచ్చేసినాం. సో ఒకటి రెండు లూజ్ అయ్యేసరికి డెక్స్ అనేది డ్రమ్ అనేది కొట్టుకోవడం వల్ల అటు ఇటు అబ్లాంగ్ అయితే ఇది తీసుకొచ్చి హైదరాబాద్ సెట్ చేసుకొని వచ్చినాం. హైదరాబాద్కి వచ్చి కాల్ చేసిన తర్వాత అయ్యో అబ్బాయి పీస్ అబ్లాంగ్ అయినాయి, వీల్ బోల్ట్ పోయి ఉంటే వీల్ బోల్ట్ లేపించినాం. ఇట్లా ట్రిప్ ట్రిప్ ఏదో ఒక సమస్య వల్ల అయితే ఇబ్బంది పడుతున్నాం.
మొబైల్ చూసి
టాటా మోటార్స్ గిరీష్నే వాడండి. టాటా బల్లకి టాటా మోటార్స్ గిరీష్ అన్నీ ఏ కంపెనీకి సంబంధించిన ఆ కంపెనీ పేర్లతో వస్తున్నాయి.
తయారు చేస్తే మేము పక్కన ఫస్ట్ నుంచి తయారు చేస్తాం.
మామూలు రాళ్ళు
అన్న మన బండి పని చేయట్లేదు, ఇల్లు పక్క పని చేసుకుంటున్నారే.
అంతే కదా మరి,
ఒక వీలుంటే పొద్దున్న చేస్తాం గురు.
మీరు పొద్దునుంచి
ఆ,
ఇట్లా వర్క్ చేయించుకుంటూ మళ్ళీ ట్రిప్పు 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 ఏదో ఒకటి సమస్య రావడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ చూడండి, ఆల్ వెహికల్ అన్ని టైర్లు ఇప్పుడు తీసి పెట్టినాం కదా, లైనర్లు కొట్టించినాం. అన్ని లైనర్లు కొట్టి లైనర్లు మొత్తం పోయిండే, లైనర్లు కొట్టించినాం. ప్లస్ బెల్ క్రాంకులు చేయించినాం, పుష్లు సిమ్ములు ప్రతి ఒక్కటి అయితే వర్క్ అయితే చేయించేసినాం. అన్నీ చేయించిన తర్వాత బండి అమ్మేసిండు. ఆ రోజు ముందు రోజే రేట్ అయిపోయిందంట మాట్లాడి, వాళ్ళ తెలిసిన వాళ్ళు ఎవరికో కొలిగో సంథింగ్ ఎవరికో అమ్మేసిండు బండి. తర్వాత నాకు ఆ రోజు తెలిసింది, వర్క్ అంతా చేయించేటప్పుడు తెలిసింది. అన్నీ చేయించి కూడా అమ్మడం అంటే ఒక విషయము. కాకపోతే ఏంటంటే మనం ఇన్ని రోజులు చేసినాం కదా బండి మీద, కొద్దిగా ప్రేమ అంతవరకే. కానీ అమ్మేసిండు అనేసరికి ఎక్కడ ఏం సమాజ్ కాలేదు. సరేలే అని చెప్పేసి దాంట్లో ఇక రానని చెప్పేసి ఆ ఓనర్ కూడా నన్ను అడిగిండు డ్యూటీకి రమ్మని. కానీ నాకైతే ఇక నేను రాను, వేరే బండికి వెళ్ళిపోతా అని చెప్పేసి ఆల్మోస్ట్ చెప్పేసి అయితే రావడం అయితే జరిగింది. ఇట్లా ఉంటుంది ఒక్కొక్కసారి. ఏమైందంటే కొన్ని సందర్భాలు ఎంత కష్టపడ్డా కానీ మనకు ట్రిప్పులు బాగానే చేసిన. ఒక 6 మంత్స్ అవుతుంది బండి మీద చేయబట్టికే. మంచి ట్రిప్పులు అయితే బాగానే పడినాయి, మంచిగానే ఉండి. కానీ అందరికీ అడ్జస్ట్మెంట్ అవ్వదు. ఎందుకంటే ఆ ఓనర్ పర్లేదు, బండి పని చేయించడం కానీ అట్లా కొన్ని కొన్ని ఏంటంటే ట్రిప్పులు బాగా పడతాయి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బాగా ట్రిప్పులు పడేది, డైలీ ట్రిప్ కొట్టేది. అంటే రిస్క్ అనేది ఉంటుంది. రిస్క్ ఉంటేనే డబ్బులు వస్తాయి, రిస్క్ లేకపోతే డబ్బులు అనేది రాదు. బట్ ట్రిప్పులు అయితే మంచిగానే పడ్డది, మంచిగానే ఉంది. కాకపోతే ఏంటంటే బండి అమ్మిండు. కాకపోతే దాని మీద ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు చేసేసరికి బాగా బాడీ పెయిన్స్ వచ్చి చాలా ఇబ్బంది, హెల్తీగా కొద్దిగా ఇబ్బందిగానే అనిపించింది. ఎందుకైనా సరేలే అని చెప్పేసి అది బాడీకి జర బాడీ ప్లాట్ఫామ్ తగ్గింది. కాకపోతే బాగా బండి ఎత్తేస్తూ ఉంటుంది ఇట్లా. సో ఈ అన్ని కారణాలు ఎందుకు మనకు అని చెప్పేసి ఇక బండి అమ్మిండు అనేసరికి కూడా నాకు కూడా ఎందుకో ఇక మళ్ళీ వెళ్ళి చేయాలని అనిపించలేదు. అందుకే వేరే బండి డ్యూటీకి అయితే ఎక్కిన. సో కొంతమంది డ్రైవర్లు అయితే డ్రింక్ అండ్ డ్రైవ్ అయితే చేస్తారు. ప్లీజ్ దయచేసి మిత్రులారా, కొద్దిగా డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకుండా జాగ్రత్తగా ఉండండి. Please subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, love you all. Please subscribe my channel.